పెట్టమనండి, పెట్టమనండి.
రైట్ రైట్, మళ్ళీ వస్తాను మేడం మీ దగ్గరికి. మనతోటి గాయత్రి గారు ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి. గాయత్రి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. మీకు ప్యానెల్ ఉన్న అదర్ స్పీకర్స్ కి, ఆల్సో Prime9 viewers కి గుడ్ ఈవినింగ్.
సో మొత్తానికి రఘురామకృష్ణరాజు గారిని డిప్యూటీ స్పీకర్ చేశారు. సో దీని వెనక ఏదన్నా కుట్రకోణం దాగి ఉందా జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి రానియకుండా చేయడానికి? ఎందుకంటే గతంలో వీరిద్దరి మధ్య కొంత వారు నడిచింది కాబట్టి, సో రఘురామకృష్ణరాజు గారు చాలా సెటరికల్గా మాట్లాడతారు కాబట్టి, సో ఆయన వచ్చి స్పీకర్ స్థానంలో కనుక కూర్చుంటే ఆయన ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధ్యక్ష అని అనాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి చట్ట ప్రకారం, సో రాజ్యాంగం ప్రకారం, సో కాబట్టి రఘురామ గారిని ఈరోజు మీరు మీ కూటమి ప్రభుత్వం డిప్యూటీ స్పీకర్ హోదాలో కూర్చోబెట్టిన పరిస్థితి ఉందనేది కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. సో అదొకటి. అదేవిధంగా సోషల్ మీడియాకి సంబంధించి క్షమాపణలు అడుగుతా ఉన్నారు. ప్రత్యేకించి మీరు తెలుగుదేశం పార్టీ కాబట్టి నారా లోకేష్ గారిని, అన్నా లోకేష్ అన్నా ప్లీజ్ అన్నా క్షమించన్నా, ఈ ఒక్కసారి కన్నా నేను పుట్టింది గోదావరి జిల్లా అయినా పెరిగింది విజయవాడలోనన్నా, నా ఫ్రెండ్స్ అందరూ 95% మీ సామాజిక వర్గం వాళ్ళేనన్నా అంటూ శ్రీరెడ్డి గారు చాలా పశ్చాత్తాప పడుతూ 2 పేజీల లెటర్ రాసి శ్రీరెడ్డి సినిమా ఇండస్ట్రీలో ఫెయిల్డ్, అదేవిధంగా పాలిటిక్స్లో ఫెయిల్డ్ అగ్రీడ్ అని చెప్పేసి చాలా సినిమాటిక్గా ఒక లెటర్ రాశారు. సో ఏంటి గాయత్రి గారు, చూసారా లెటర్? చదివే ఉంటారు మీరు కూడా.
నేను యాక్చువల్గా చూసాను, వైరల్ అయిందా కాబట్టి, బట్ నేను చదవలేదండి.
అవును
ఆవిడ పోస్టులు కానీ ఆవిడ మాటలు కానీ ఆవిడ సంబంధించింది నేను అసలు పట్టించుకోను. ఎందుకంటే నేను ఇంతకు ముందు నా మీద వీడియోలు చేసినప్పుడు కూడా నేను చూడలే. కాకపోతే మా రిలేటివ్స్ లో వాళ్ళు వీళ్ళు అందరూ ఫేస్బుక్ లో ఈవిడ కొంచెం తెలుసుగా కాంట్రవర్షియల్ పర్సనాలిటీ కాబట్టి ఆవిడ ఫాలో అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు వీళ్ళు పంపించి ఏంటి మీ పేరు చెప్పి చాలా చండాలంగా మాట్లాడుతుంది అని అంటే ఇంకా నేను నాకైతే పంపించి మాకండి ప్లీజ్ అని చెప్పి నేను చాలా రిక్వెస్ట్ చేసి అప్పట్లో నాకైతే నమ్మకం లేదండి ఆవిడ రాసిన లెటర్ ఆవిడ మాట్లాడిన.
అవును.
ఎందుకంటే ఆవిడ పోస్టులు కానీ ఇంతకు ముందు ఆవిడ ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఏ చూసుకున్నా సరే ఆవిడ నోట్లో వచ్చి బూతులు తప్పించి ఈ రోజు దాకా నేను అంటే సక్రమంగా లేకపోతే ఒక ప్రాపర్ గా ఒక వాక్యం రావటం కూడా నేనైతే ఎప్పుడు చూడలేదు. నాకు తెలిసి ఆ లెటర్ లో ఉన్న వర్డ్స్ కూడా ఆవిడ రాసింది కాదు. అసలు హైలైట్ ఓకే, లోకేష్ గారికి సారీ చెప్పింది, అదేదో పెద్ద లెటర్ రాసి సింపతి కోసం చేశారు ఓకే. నేను ఇంకోటి విన్నాను, జగన్ గారికి కూడా ఒక లెటర్ రాసి అన్న నువ్వు ఓడిపోవడం కారణం నేనని రాసింది. ఇంకా అది చూస్తే ఎవరికైనా అర్థమైపోయింది ఇది ఇంకో స్క్రిప్ట్ రా బాబు.
అంటే ఆ లెటర్ బయటికి రాలేదు కదా మేడం మరి?
లేదండి, నాతో ట్విట్టర్ లో పోస్ట్ అయింది ఆ లెటర్ కూడా.
అవునా? నేను చూడలైతే నేను ఓకే.
జగన్ గారికి కూడా లెటర్ రాసింది, అన్న నేను మాట్లాడిన బూతుల వల్లే నీ పార్టీ ఓడిపోయిందని.
ఏముందిలేండి, ఇప్పుడు పోస్ట్ చేస్తారు చూడండి కీర్తన గారు.
ఈయన తిరిగి రిప్లై ఇవ్వాలి, సారీ అమ్మ నేను చేసిన పనుల వల్ల ఓడిపోయింది. ఓకే, జోక్స్ అపార్ట్ పక్కన పెడితే ఇందాక మీరు అన్నారు జగన్ గారు ఏంటి అసెంబ్లీకి రారా అని.
ఏముంది, ఆర్టిఫిషియల్ వే కదా అన్ని.
ఈ రోజు అంటే ఈయన అనౌన్స్ అయ్యారు డిప్యూటీ స్పీకర్ గా, బట్ అనౌన్స్ అవ్వకముందు ఆయన చెప్పారుగా నేను రాను అసెంబ్లీకి. అసలు ఆయన గవర్నమెంట్ లో సీఎం గా ఉన్నప్పుడే నేను మొన్న చూసాను ఇది ఆర్టికల్, అసెంబ్లీ సెషన్స్ 2020 ఇయర్ మొత్తం మీద 16 సెషన్స్ నడిపించారంట. దాని తర్వాత 2021 ఇయర్ లో 10 సెషన్స్ అంటే ఆయన నడిపించింది. అంటే అప్పుడులోనే వాళ్ళకి అసలు బాధ్యత లేదు ఎప్పుడైతే ఉండి, ఎందుకంటే సీక్రెట్ గా జీవోలు పాస్ చేసుకోవటం, అసెంబ్లీతో పని లేకుండా ఎక్కడికక్కడ సంతకాలు పెట్టుకుని వాళ్ళు ఇష్టం వచ్చిన లాస్ పాస్ చేసుకొని ఏది పడితే అది అంటే విచ్చలవిడితనంతో ప్రవర్తించారు. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఆయన వస్తారని అసలు ఆశించడానికి అవకాశం కూడా లేదు.
రారు 100%. ఈ విషయం అందరికీ తెలిసిందే. మొన్న కూడా చెప్పారు ఓపెన్ గా, నేను ప్యారలల్ గా ప్రెస్ మీట్ పెట్టుకొని, రికార్డెడ్ ప్రెస్ మీట్ పెట్టుకొని నేను మా ఆఫీస్ లో ఇంట్లోనే కూర్చొని 11ంటికి మాట్లాడి స్క్రిప్ట్ మాట్లాడి మీకు 3ంటికి ప్రెస్ కి రిలీజ్ చేస్తానని చెప్పి ఆయనే చెప్పారు. ఇంకా అలాంటి ఆయన అసెంబ్లీకి వచ్చి ఏం మాట్లాడతాడండి? అడిగిన ఏ క్వశ్చన్ దగ్గరైనా ఆయనకు ఆన్సర్ ఉంటుందా? అదేంటంటారు కదా, అరిగిపోయిన రీల్ తిప్పిందే తిప్పాలని చెప్పి ఇంకా ఇవ్వలేదంటే సూపర్ 6 లో ఇంకేదో ఉన్న ఒక రెండు క్వశ్చన్స్ ఆయనకు వస్తే ఆ రెండు క్వశ్చన్స్ తిప్పి తిప్పి మాట్లాడతాడు. ఈ రోజు వచ్చి నీతులు చెప్తున్నారు వీళ్ళు మా వాళ్ళు కాదు. నేను ఈ రోజు నిన్న చూసానట్టున్నా ప్రెస్ మీట్, సోషల్ మీడియా అరెస్టుల గురించి మాట్లాడతా 35-40 ఇయర్స్ వాళ్ళు కిడ్స్ అండి, why are they arrested అని అడుగుతున్నాడు. అసలు ఆయన ఏం మనిషి నాకు అర్థం కాల. వర్రా రవీంద్ర రెడ్డి కిడ్ అంటే అప్పుడు ఏంటి మేమందరూ ఈ రోజు హ్యాపీ చిల్డ్రన్స్ డే చెప్పాలి ఏంటి వాళ్ళందరికీ జైల్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే కేసులు పెట్టించిన వాళ్ళకి? అంటే ఇప్పుడు ఇక్కడ కూర్చున్న సుజాత గారు ఏదో మాట్లాడుతున్నారు కక్ష సాధింపు రాజకీయాలని, ఏంటేంటో మాట్లాడుతున్నారు.
అవును, మా ముందు తెలుగుదేశం మొదలుపెట్టింది కక్ష సాధింపు రాజకీయాలు అన్నారు.
అదే ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళి తవ్వకాల దాకా వెళ్తే మీకు టైం సరిపోదు, ఆవిడకి టైం సరిపోదు. పక్కన పెడితే ఏ రకంగా కొడాలి నాని ఎన్నిసార్లు ప్రెస్ మీట్స్ చూసినా నేనైతే మీకు ఛాలెంజ్ చేసి చెప్తా, ఒక్క ప్రెస్ మీట్ కూడా బూతు లేకుండా అయితే అసలు ఆ ప్రెస్ మీట్ సాగుండదు నాకు తెలిసి.
ఒకటి, మీరు వెనక్కి తవ్వే ఓపిక సహనం మీరు లేకపోతే మీరు మీరు మేము చేసేది మేము
అలాంటి కొడాలి నానిని ఈయన పక్కన నిలబెట్టుకునేది మొన్న ఎలక్షన్స్ అప్పుడు నిలబెట్టుకొని మా అమాయకుడు
ఒక్క నిమిషం సుజాత్ గారు,
చేసుకుంటాము, మీరేం ప్రశ్నించకండి.
సౌమ్యుడు మా ఏంటి
మరి
మేడం మేడం మీ దగ్గరికి మళ్ళీ వస్తాను నెక్స్ట్ మేడం తర్వాత మీరే మీరు కంటిన్యూ చేయండి గాయత్రి గారు.
విధేయుడు, అదే విధేయుడు సౌమ్యుడు అయిన కొడాలి నానికి ఓటేయండి అని చెప్పి అడిగింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి. మరి ఆయనకి చెవులు మరి కళ్ళు పనిచేయవా, లేకపోతే ఆయన ఎప్పుడు కొడాలి నాని మాటలు చూడలేదో నాకు అర్థం కాలేదు. దాని తర్వాత చూస్తే అసలు ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎవరు దేవేంద్ర ఎవరండి, గుర్రంపాటి దేవేంద్ర రెడ్డి, యా వాళ్ళు ఇచ్చిన పోస్టే కదా మరి.
గుర్రంపాటి దేవేందర్ రెడ్డి గారు
అతను ఎలాంటి మాటలు మాట్లాడతాడు? ఈ రోజు అంటే
సోషల్ మీడియా ఆయన హెడ్గా పనిచేశారు.
శ్రీరెడ్డిని బోరుగడ్డ అనిల్ని మా మనుషులు కాదని ఈజీగా చేతులు దులిపేసుకుంటున్నారు. ఇది పనంతా అయిపోయాక వదిలించుకున్నారు, అమ్మా చెల్లిని ఎలా అయితే వదిలించుకున్నారు, ఈ రోజు వీళ్ళని కూడా వదిలించుకున్నారు. మరి ఆయన ఎవరండి?
అవునా?
మరి ద్వారంపూడి చంద్రశేఖర్ ఎవరండి? అసలు ఎలాంటి మాటలు మాట్లాడాడండి? పోనీ వాళ్ళందరూ వదలండి, బహిరంగంగా
అబ్బో, ఆయన అసలు లకారం కదా మేడం బహిరంగంగా. పక్కన ఆ రోజు వంగ గీత గారు అప్పుడు ఆవిడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నట్టున్నారు కాకినాడ, ఆవిడ నోటి మీద ఇలా చేసుకున్నారు ఆయన మాట అన్న తర్వాత.
చేసుకున్నారు. ఇప్పుడు ఈవిడికి ఇంకా ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఎమ్మెల్యే విష్ణు గారండి పంచమ తండ్రదా గారిని ఏయ్ నోరు మూసుకో అని చెప్పి ఒక డిబేట్ లో మాట్లాడండి. చాలా చీప్ గా అనమాట, ఆడోళ్ళు కనిపిస్తే ఇలా మాట్లాడతారు. ఆయన ఎప్పుడు దాకా ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు నేను డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాను, మీరు ఎవరు ఇలా మాట్లాడొద్దు అంటే మీరు చూసారా?
అంటే మేడం వాళ్ళు బహిరంగంగా చెప్పకపోయినా ఒకవేళ వారి ఎమ్మెల్యేలతోటి ఇంటర్నల్ మీటింగ్లో చెప్పి ఉంటారేమో, అది మనకు ఎలా తెలుస్తుంది?
గోరంట్ల మాధవ్ని ఏంటంటే చెప్పుంటే అసలు ఎలక్షన్స్ దాకా ఎవడైనా ఆగాడా? శ్రీరెడ్డిని పక్కన పెట్టండి, ఎవరికి అసలు భయం ఉందా? అసలు ఎలాంటి మాటలు మాట్లాడారు? ఇందాక అంటున్నారు పవన్ కళ్యాణ్ అంటే సరే ఒక కక్ష సాధింపులు మేము సాధించామని చెప్పి ఎవరు అడిగాడని మరి అంటే సీఎం వచ్చి బయటకు వచ్చి కార్లు మార్చినట్టుగా పెళ్ళాలు మారుస్తారు పవన్ కళ్యాణ్ అని ఈ పర్సనల్ కమెంట్ చేసింది ఎవరు? ఎవరు స్టార్ట్ చేశారు? ఎవరు కెలికారు పవన్ కళ్యాణ్ గారిని? పవన్ కళ్యాణ్ గారు సినిమాలు ఆపాలని చెప్పి ఆ కక్షతో మొత్తం సినిమా ఇండస్ట్రీని ఇబ్బంది పెట్టింది ఎవరు? చిరంజీవి లాంటి ఆ మనిషిని ఇంటికి పిలిపించుకొని దండాలు పెట్టించుకుంటారా? ప్లీజ్ సార్, మా ఇండస్ట్రీ మునిగిపోతుంది, ఎంతో మంది ఆధారపడ్డారని. ఇవన్నీ చూసి కాదా కడుపు కాలి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు బహిరంగ సభ పెట్టి మాట్లాడింది.
అవును, అది అవును అవును, ఆ సన్నివేశం కొంచెం డ్యామేజ్ అయింది వైఎస్ఆర్సీపీకి.
అంటే నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నా, ఒక మనిషి రియాక్ట్ అయిన దానికి మీరు ఫీల్ అవుతున్నారు, మరి ఆ మనిషి రియాక్ట్ అవడానికి మీరు ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేశారు? నేను ఇంకో ఎగ్జాంపుల్ చెప్తానండి. రోజా గారిని ఎవరో ఒక TDP లీడర్, నేనే ఒప్పుకుంటా, ఆ రోజు ఆయన మాట్లాడిన మాటలు ఎవరికి నచ్చలేదు, ఈవెన్ బీయింగ్ మహిళ నాకు నచ్చలేదు. ఆవిడ వెంటనే ఏడ్ చేసింది మైకుల ముందుకు వచ్చి, నన్ను పట్టుకొని మాట్లాడతారా మహిళలు పట్టుకొని అని. మరి మేమందరం ఎవరు అండి? భువనేశ్వరి గారు ఎవరండి? అసలు వీళ్ళు సోషల్ మీడియా పోస్టులు మీకు పంపిస్తే
అయితే మీరు ఒప్పుకుంటున్నారు మేడం ఆ రోజు రోజా గారిని మాట్లాడిన మాటలు తప్పు అని?
నేను ఒప్పుకుంటాను, నాకు నచ్చలేదు. అంటే నేను తప్పు రైట్ పక్కన పెడితే నాకు నచ్చలేదు.
గ్రేట్, మీరు గ్రేట్ మేడం, అందులో డౌట్ లేదు. గాయత్రి గారు.
లేదు నాకు నచ్చలేదండి 100%. I will never encourage such things.
ఒకటే ఒకటే చాలా గ్రేట్ అండి.
Even మా
సుజాత గారు ఒక్క
చాలా అసలు ఎంత
పార్టీలో మాట్లాడి నేను ఎంకరేజ్ చేయను.
నిమిషం వచ్చేస్తాను, మీ దగ్గరికి వస్తాను, please please, 1 minute 1 minute
గ్రేట్ అంటే ఉండండి నేను చెప్తున్నాను.
ఒక్కసారి let me finish అండి.
మేడం, ఒక్క నిమిషం. యా,
అసలు గ్రేటర్.
అయితే అలాంటి వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు అండి, హైకోర్టు ఈ రోజు చూసి నివ్వెరపోయిందంట, ఏంటి పోస్టులు అని చెప్పి పోలీసులకి పంపిస్తానండి రిపోర్ట్లు. నేనున్నాను లైవ్ లో, అంటే పోలీసులు అనుష పంపించినప్పుడు పక్కన నన్ను కాల్లో పెట్టుకుని నన్ను కూడా సాక్షి ఇప్పిస్తున్నప్పుడు ఆయన పోస్ట్ చూసి చదవలేకపోయాడు బయటికి. అక్కడ ఉన్న ఎస్ఐ సిగ్గేసింది వాళ్ళకి. ఇలాంటి పోస్టులు పెట్టుకున్న వాళ్ళతో నువ్వు ఫోటోలు దిగి కౌగులించుకొని మీ వెనకాల తిప్పుకొని ఎలక్షన్ క్యాంపెయిన్ లో ఈ రోజు చీ ఆడెవడో మాకు సంబంధం లేదు, మాకు అఫీషియల్ కాదు, ఏంటి మాటలని? అఫీషియల్ గా పెట్టుకున్న వాళ్ళేనా? అసలు శ్రీరెడ్డికి నాకు ఏముందండి? అయితే శ్రీరెడ్డికి వేరే వాళ్ళకి ఏముందని? నీ సొంత చెల్లిని ఎంత అసహ్యంగా మాట్లాడింది.
అంతే కదా, ఆవిడ అసలు మన రాష్ట్రానికి సంబంధం లేదు కదా మేడం, వారు చెన్నై వెళ్ళిపోయారు, అక్కడ ఏదో వారు జీవనం వారు సాగిస్తూ ఉన్నారు.
నువ్వు ఏ రోజున లేకపోతే అంటే రాష్ట్రానికి సంబంధం లేకపోతే నువ్వు కూడా అందరిలాగా ఒక కమెంట్ పెట్టచ్చు, ఒక పాస్ చేయొచ్చు. పనిమాల అసలు నేను ఎవరన్నా నాకు తెలియదండి. వీళ్ళు చెప్పారు స్క్రిప్ట్ ఇచ్చి ఏం మాట్లాడాలి ఏంటి అని చెప్పి మా అందరి పేర్లు ఇచ్చి మరి మాట్లాడించారు అమ్మాయి చేత. ఈ రోజు వచ్చి నేను అంగనాచిలాగా మీరు, నేను ఒక్క మాట్లాడతానండి. ఈ రోజు కనుక YCP ప్రభుత్వం ఇంకా ఉండుంటే అదే శ్రీరెడ్డి ఒప్పుకుంటుందండి నేను తప్పు చేశానని? అయితే వీళ్ళందరూ వచ్చి ఈ రోజు వాళ్ళందరూ డిజోన్ చేసుకుంటారా?
అసలు ఇప్పుడు మిమ్మల్ని Janasena వాళ్ళని ఫుట్బాల్ ఆడేవారు వారు శ్రీరెడ్డి.
అంతే. నేను అదే ఒక్కటే క్వశ్చన్ అడుగుతా, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చుంటే
రిజల్ట్స్ రాకముందే 4వ తారీఖు ఎప్పుడు వచ్చిందో అందరిని వేసేయి వేసేయి అని చెప్పి వీడియో పెట్టిందిగా.
ఎగ్జాక్ట్లీ అదే పార్వతి గారు చెప్తుంది కరెక్ట్.
మీరు అదృష్టవంతులేండి, తెలుగుదేశం Janasena వాళ్ళు ఆవిడ చేతిలో తప్పించుకున్నారు, మీకు ఒక విముక్తి దొరికింది.
ఇప్పుడు అసలు మాకేంటండి ఈ రోజు నేను ట్విట్టర్ ఓపెన్ చేసి ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందనండి.
మొత్తం ఇప్పుడు మీ ఈగోలు సాటిస్ఫై అయ్యా మేడం?
నేను ఇప్పుడు
ఇప్పుడు ఆవిడ అసలు నన్ను ఎవరు ఏం చేయలేరు.
అంటే ఈగో కాదండి, and it's not an ego, but ఏంటంటే అమ్మయ్య మేము మాట్లాడితే ఇప్పుడు మమ్మల్ని వచ్చి కింద చాలా అసభ్యంగా, ఇప్పుడు మేము పైకి ఏదో బోల్డ్ గా ఉండి ఇలా వచ్చినప్పుడు ఏం మాట్లాడకపోవచ్చు, కానీ లోపల చాలా హర్టింగ్ గా ఉంటుందండి, చాలా నిజంగానే హర్టింగ్ గా ఉంటది.
ఎవరికైనా ఉంటుంది కదా మేడం ఖచ్చితంగా
పైకి కనపడడం అంతే, ఎందుకంటే because we are representing a party, మేమే వీక్ గా కనిపిస్తే పబ్లిక్ ఏమవుతారు అని చెప్పి ఒక బోల్డ్నెస్ పెట్టుకుంటాం. కానీ మేము మనుషులే కదండి at the end of the day.
100% madam.
ఎంత బాధేస్తుంది. ఇప్పుడు ఆవిడ ఇందాక అంటున్నారు ఏంటి సోషల్ మీడియాలో షర్మిలా గారి మీద అప్పుల్లో TDP వాళ్ళు మాట్లాడారు, ఏదేదో చెప్పారు, సోషల్ మీడియాలో ఎవడో పోస్ట్ పెట్టారని చెప్పి అని ఈవిడ అంటే భువనేశ్వరి గారిని అసెంబ్లీలో మాట్లాడుతోందని ఈవిడ సమర్థిస్తున్నారంటే ఇంకా నాకు ఎలా మాట్లాడాలో కూడా తెలియట్లేదండి.
అవును
బాబు గారు ఒకటే మాట చెప్పారు, ఆ అసెంబ్లీలో 22 మెంబర్స్ ని మీ వీళ్ళు సస్పెండ్ చేసి ఈయన ఒక్కైనా కూర్చోబెట్టి అవమానించిన వీడియో ఇప్పుడు కూడా ఉందండి ఇంటర్నెట్ లో, మీకు కావాలంటే పంపిస్తే మీకు సుజాత గారికి అక్కడ కూర్చోబెట్టి కొడాలి నన్ను ఎలాంటి మాటలు మాట్లాడారు సార్?
చూసాను మేడం, నేను చూసాను.
ఈడు కొడుకు ఈడు చచ్చిపోవాలి, ఈడు కొడుకు ఈడు చచ్చిపోవాలని చెప్పి బాబు గారు అన్నారండి.
చాలా చాలా బాధాకరం.
And she supporting such kind of stupid leaders అంటే నాకు అసహ్యం వేస్తుంది ఇక్కడ కూర్చొని సపోర్ట్ చేస్తున్నారంటే.
రైట్, అవును అవును అవును, అందుకనే కదా మీరు గ్రేట్ మేడం అన్నాను.
నేను అన్నాను ఇందాక రోజా గారు మాట్లాడినప్పుడు మా లీడరే మాట్లాడా నాకు నచ్చలేదని చెప్పాను.
రైట్, మళ్ళీ వస్తాను మేడం. సుజాత గారు, యా సుజాత గారు, ఇప్పుడు ఎవరైతే రోజు
యా.